M NEWS కి స్వాగతం. ఆరోగ్యశ్రీ ముసుగులో ప్రైవేట్ ఆసుపత్రుల దందా, వైద్యశాఖ విచారణకు మాజీ ఎమ్మెల్యే వర్మ డిమాండ్. పేదల ఆరోగ్య భద్రత కోసం ప్రభుత్వం అందిస్తున్న ఆరోగ్యశ్రీ పథకం ప్రైవేట్ ఆసుపత్రుల పాలిట కామధేనువుగా మారింది. కాకినాడలోని కొన్ని ఆసుపత్రుల పథకం పేరుతో బాధితుల నుంచి అడ్డగోలుగా వసూలు చేస్తున్నాయని పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎన్ వర్మ మండిపడ్డారు. బాధితులు తమ గోడును వెళ్లబోసుకోవడంతో ఈ భారీ కుంభకోణం వెలుగులోకి వచ్చింది. కాకినాడకు చెందిన ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో ఆరోగ్యశ్రీ కింద వైద్యం పొందిన బాధితులు ఆసుపత్రి యాజమాన్య ఒత్తిడి తట్టుకోలేక తిరిగి నగదు చెల్లించినట్లు పిఠాపురంలో మాజీ ఎమ్మెల్యే వర్మను కలిసి విన్నవించారు. పేదలకు ఉచితంగా అందాల్సిన వైద్యానికి డబ్బులు వసూలు చేయడంపై వర్మ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వ హయాం నుంచే ఈ అక్రమ దందా సాగుతోందని, అధికారులు తక్షణమే దీనిపై పూర్తిస్థాయి విచారణ చేపట్టి బాధ్యులైన ఆసుపత్రి యాజమాన్యాలపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన వైద్యశాఖ ఉన్నతాధికారులను కోరారు.
అయితే స్కాముల ప్రభుత్వం వచ్చిందో 2019-24లో మొత్తం అవినీతే. అప్పుడు కూడా ఉన్న కేసులు నా దగ్గరకు వచ్చినాయి. మరి ఈ విధంగా నేను అన్ని హాస్పిటల్ని బ్లేమ్ చేయట్లేదే, ఒక మెడికవర్ హాస్పిటల్ ఈ విధంగా 19-24లో అలవాటు పడిన స్కాములు, అందులో ముఖ్యంగా ఆ టైంలో ఓపెన్ అయిన మరి పర్మిషన్లు వచ్చిన మెడికోవర్ హాస్పిటల్ అచ్చింపేట జంక్షన్లో ఉంది. వారికి నేను 3-4 సార్లు హెచ్చరించాను. ఎందువల్లంటే పిఠాపురానికి సంబంధించిన పేషెంట్లు చాలా మంది దగ్గర లక్షలు గుంజేస్తూ ఉన్నారు. అయినా సరే వాళ్ళకి రియంబర్స్మెంట్ చేయడం కానీ బుర్రోపడం తప్పితే వాళ్ళు ఏ విధంగా కూడా మార్పు రాలేదు. ఈ వ్యాలీ వీళ్ళు మరి చందితి గ్రామానికి చెందిన, మీ భర్త పేరు ఏంటమ్మా?
డక్కుమళ్ళ గుర్రయ్య సార్. డక్కుమళ్ళ గుర్రయ్య సార్.
డక్కుమల్ల గుర్రైన ఆరోగ్యశ్రీలో అడ్మిట్ చేసుకుని, ఇదిగో మీకు ఆయనకి బుర్ర ఆపరేషన్, బుర్ర అంటే హెడ్ ఇంజూరీ జరిగింది ఆపరేషన్. ఈ హెడ్ ఇంజూరీ జరిగిన ఆపరేషన్లో సగం జబ్బుకే మేము చేస్తాం, సగం జబ్బు ఆరోగ్యశ్రీలో లేదని చెప్పారు. ఎక్కడ వింత ఎలా ఉందంటే బుర్ర ఓపెన్ చేసాక సగం జబ్బు 3 జబ్బులు ఎలా ఉంటుంది? అది ఎలాగ సార్ అంటే లక్ష కట్టాను, ఆ లక్ష కట్టారు. మళ్ళీ తర్వాత ఏమన్నారంటే ఆ సగం జబ్బుకు సంబంధించింది మళ్ళీ కట్టాలన్నారు. ఇది విచిత్రమైన ఇది. సగం జబ్బుకి సంబంధించి మళ్ళీ డబ్బు కట్టుకున్నారు. దగ్గర దగ్గర 2,25,000 రూపాయలు ఒక ఎస్సీ కుటుంబం. ఈవేళ ఈవిడ ఇంట్లో ఉన్న బంగారాలు, ఈ పిల్లకి ఏదో కొద్ది గొప్ప ఉన్న బంగారాలు అన్ని అప్పులు చేసి 2,25,000 వాళ్ళకి కట్టారు. బాబాయ్ మాకు ముఖ్యమంత్రి సహాయ నిధి కావాలని నా దగ్గరికి వచ్చారు. బిల్లులు ఏమని చూస్తే ఆరోగ్యశ్రీలో బిల్లు అయింది, పేమెంట్ కట్టిన ఫోటోలేయా ఇదిగో డబ్బు ఎంత అందంగా లెక్కెడుతున్నారో చూడండి. 2 లక్షలు ఒక పేద గిరిజన ఎస్సీ మహిళ సంబంధించి చక్కగా 2 లక్షల కస కసమంట లెక్క పెడతా ఉన్నారు. ఇది ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, నాన్నగారు ప్రభుత్వాన్ని విమర్శించడం కాదు, ప్రభుత్వం 1500 కోట్లు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు హాస్పిటల్లో పేదవాడికి ఆరోగ్యం చేయమని ఒక పక్క ఆరోగ్యశ్రీ, మరొక పక్క ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వందల కోట్లు ఇస్తా ఈవేళ చంద్రబాబు నాయుడు గారు పేదవాడి ఆరోగ్యమే ప్రథమంగా ముందుకెళ్తుంటే, ఇటువంటి హాస్పిటల్ జగన్ గారికి సంబంధించిన హాస్పిటల్, స్నేహితులకు సంబంధించిన హాస్పిటల్ 1924లో ఏవైతే అవకతవకలు చేశారో జగన్మోహన్ రెడ్డి టైంలో, ఆ అవకతవకలు ఆ విధంగా కంటిన్యూ చేసుకుంటా పోతా ఉన్నారు. ఇక్కడ హెచ్చరించేది ఏంటంటే, ఆరోగ్యశ్రీకి ప్రభుత్వం ఈ విధంగా పేదవాడి ఆరోగ్యం గురించి ముఖ్యమంత్రి గారు ఈ విధంగా పనిచేస్తూ ఉంటుంటే, మీరు ఈ అవినీతి కార్యక్రమాలు, ఈ స్కామ్ కార్యక్రమాలు చేయవలసిన అవసరం ఏమొచ్చింది? ఆరోగ్యశ్రీలో నాది చెయ్యి ఇరిగిపోయింది, చెయ్యి ఇరిగిపోతే చెయ్యికి ఆరోగ్యశ్రీ ఉంటుంది, జాయిన్ చేసుకుంటారు, 2 రోజులు ఐసీయూలో పెడతారు, ఒక రోజు మామూలు వార్డులో పడేస్తారు, మూడో రోజు నన్ను పంపేస్తారు, వెళ్ళేటప్పుడు కూడా 1000 2000 ఖర్చులు కూడా ఇవ్వాలి, ఆ రూల్ కూడా ఉంది. అంతేగాని చెయ్యి ఇరిగింది కదా, ఎంత మొక్కకే ఉందా నీకు, కట్టేయడానికి లేదు, మేము చాకెట్ కొయ్యడానికే ఉంది అని చెప్పి డబ్బులు కొంచెం ఎంతవరకు కరెక్ట్? ఇదే కాకుండా సింహాద్రిపురం గ్రామానికి సంబంధించి సత్యబాబు గారి భార్య దగ్గర 2 లక్షలు తీసుకున్నారు, అది కూడా ఆరోగ్యశ్రీ. ఇదే కాకుండా కొండేపూడి పద్మరాజు వారి దగ్గర 1,50,000 అదనంగా తీసుకున్నారు వాళ్ళ అమ్మగారి ఆరోగ్యాన్ని. మళ్ళీ దానికి ఏదో గొడవ ఉందండి అని అది ఉందండి అంటే ఫోన్ కూడా నేనే చేశాను, నాకు తెలియదు ఈ గొడవ ఏముందో. ఇంతగా ఏంట్రా అని కౌరంతే ఆరోగ్యశ్రీలో చేసుకుంటే నా దగ్గర డబ్బు తీసేసుకున్నారండి, డబ్బు అడుగుతుంటే మళ్ళీ డబ్బు కట్టమంటున్నారండి, నేను ఎక్కడ తెచ్చి తేవాలని. అంటే ఆరోగ్యశ్రీలో ఆపరేషన్లో హాస్పిటల్కి కావలసినంత డబ్బు గుంజడం అంటే పర్యవేక్షణ పెంచాలి, ఇటువంటి హాస్పిటల్ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ప్రభుత్వం ఈ విధంగా ప్రజలకు మంచి చేస్తుంటే ఈ ఆరోగ్యశ్రీ గురించి వందల కోట్లు బిల్లులు 1500 కోట్లు చంద్రబాబు నాయుడు గారు ఇస్తే 4500 కోట్లు బకాయిలు పెట్టి జగన్మోహన్ రెడ్డి పేదవాడు బతుకుతే బతకనే సస్తే సవనని చెప్పి వదిలేస్తే, ఈవేళ చంద్రబాబు నాయుడు గారు పేదవాడు ఆరోగ్యం గురించి ఒక పక్కన ఆరోగ్యశ్రీ డబ్బులు ఇస్తూ, ఇంకో పక్కన ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి కోట్ల రూపాయలు ఇస్తూ ఇంటికి పెద్ద కొడుకులా చంద్రబాబు నాయుడు గారు వెళ్తుంటే, వేళ ప్రభుత్వానికి మచ్చ తేడానికి ఆ వర్గానికి సంబంధించిన హాస్పిటల్ అన్నీ కూడా ఈ విధమైన తప్పుడు కార్యక్రమాలు చేస్తున్నాయి. వీటన్నిటికి కూడా ఎవిడెన్స్తో సహా నా దగ్గర ఉంది. వారిని కూడా హెచ్చరించాం. ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చి పనులు చేస్తున్నారని నేను గత 6 నెలల క్రితం చెప్పాను.
ఏమవుతుందంటే అందరూ మా పిఠాపురం సంబంధించిన వాళ్ళే దొరుకుతున్నారు వాళ్ళకి. అంటే మిగిలిన నియోజకవర్గాల్లో ఏమవుతుందో నాకు తెలియదు కదా. దీన్ని బట్టి ఒక పిఠాపురంలోనే ఎంతమంది ఉన్నారంటే రోజుకి దగ్గర దగ్గర ఈ జిల్లాలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో చేసుకుంటే 19 నియోజకవర్గాలు, రోజుకి 7 పేషెంట్లు, 7 రెళ్ళు 14 లక్షలు ఒక్కో జిల్లాకి. ఉమ్మడిలోకి వెళ్ళేసరికి రోజుకి 3 కోట్లు. ఈ విధంగా రోజుకి 2-3 కోట్లు అంటే సంవత్సరానికి కోట్ల రూపాయల స్కాము ఈ మెడికోవర్ హాస్పిటల్ రాష్ట్ర వ్యాప్తంగా చేస్తుంది.
ఇవి ఈనాటి వార్తల విశేషాలు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను మీ మిత్రులకు షేర్ చేసి మాకు మద్దతు తెలపండి.